Shrimad Bhagavad Gita ఒక్క మతానికి మాత్రమే కాదు, ఈ భూమిమీద పుట్టిన ప్రతి మనిషి దీన్ని చదవాలి, అర్థం చేసుకోవాలి. అప్పుడే వాళ్ల జీవితంలో సుఖం, శాంతి, విజయం సొంతమవుతాయి. ఒక చెప్పుకోవడముంది, ఏ ఇంట్లో రోజూ గీతను చదువుతారో లేదా శ్రద్ధగా వింటారో అక్కడ శ్రీకృష్ణుడు స్వయంగా సంచరిస్తాడు. Shrimad Bhagavad Gita అంటే సాక్షాత్తు భగవంతుడి దివ్యమైన వాణి. దీని మహిమ అపారం, అనంతం. దీని గొప్పతనాన్ని ఎవరూ పూర్తిగా వర్ణించలేరు. శేషుడు, మహేశుడు, గణేశుడు కూడా దీని మహిమను సంపూర్ణంగా చెప్పలేరు. అలాంటిది మనుషుల సంగతి ఏం చెప్పను? భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాలు ఉన్నాయి. అందరికీ వీటిని పూర్తిగా చదవడం కొంచెం కష్టమే. అందుకే ఈరోజు ఈ ప్రత్యేకమైన వీడియోలో శ్రీమద్భగవద్గీతలోని పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందలు శ్లోకాల సారాంశాన్ని మీకు చెప్పబోతున్నాం. ఈ సారాంశాన్ని తెలుసుకుంటే గీత యొక్క నిజమైన అర్థం మీకు అవగతమవుతుంది. ఈ ఆలోచనలను ప్రతిరోజూ రాత్రి పడుకునే ముందు తప్పక వినండి. ఇప్పుడు భగవద్గీతలోని ఏడు వందలు శ్లోకాల సారాంశం గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ అర్జునా, నేను ప్రతి ప్రాణి హృదయంలో ఉండే ఆత్మను. అన్ని ప్రాణులకు ఆది, మధ్యం, అంతం నేనే. నేను సూర్యుణ్ణి, వేదాల్లో సామవేదాన్ని, దేవతల్లో ఇంద్రుణ్ణి, ఇంద్రియాల్లో మనస్సును. నేను బ్రహ్మను, విష్ణువును, మహేశుడిని. జలాశయాల్లో సముద్రాన్ని, పర్వతాల్లో హిమాలయాన్ని. ఈ సృష్టిలో నీవు చూసే ప్రతి వస్తువు నేనే. ఒక మనిషి లక్షల విషయాలు తెలుసుకున్నా, సమస్త ప్రపంచాన్ని అర్థం చేసుకున్నా, తనను తాను తెలుసుకోకపోతే అతను అజ్ఞానియే. ఒకవేళ ఎవరైనా నిన్ను తిరస్కరిస్తే బాధపడకు. ఎందుకంటే వాళ్లకు నీ విలువ తెలియదు. మనల్ని ఏడిపించే సంబంధం కంటే గొప్ప సంబంధం లేదు. కాని మనల్ని ఏడుస్తూ వదిలేసే సంబంధం కంటే బలహీనమైన సంబంధం ఏదీ లేదు. ఎల్లప్పుడూ శాంతంగా ఉండు. అప్పుడు నీ జీవితంలో నీవు నిన్ను చాలా బలంగా కనుగొంటావు. ఎందుకంటే ఇనుము చల్లబడినప్పుడే గట్టిపడుతుంది. కాని వేడిగా ఉన్నప్పుడు దాన్ని ఏ ఆకారంలోనైనా మలచొచ్చు. ఆపదలో ఏడు గుణాలు నిన్ను కాపాడతాయి. నీ జ్ఞానం, నీ వినయం, నీ తెలివి, నీలోని ధైర్యం, నీ మంచి కర్మలు, సత్యం మాట్లాడే అలవాటు, భగవంతుడిపై నీ విశ్వాసం. ఆత్మ ఎప్పుడూ సరైనది, తప్పు ఏదో తెలుసు. కాని మనిషికి సవాలు మనస్సును అర్థం చేసుకోవడమే. కష్టకాలంలో మనిషి ఒంటరి అవుతాడు. కాని అదే కష్టాలు అతన్ని బలపరుస్తాయి. నీకు గౌరవం ఇచ్చేవాడికే గౌరవం ఇవ్వు. హోదా చూసి తలవంచడం దౌర్భాగ్యం. ఓ అర్జునా, ఎవడు సంతోషంలో ఉబ్బిపోడు, ఎవరితోనూ ద్వేషం పెంచుకోడు, దున్హకంలో కుంగపోడు, కోరికలు వదులుకుని మంచి చెడు కర్మలను త్యజించినవాడు. అలాంటి జ్ఞాని నాకు ఎంతో ఇష్టం. నన్ను సాధించడానికి మూడు మార్గాలు: ధ్యానయోగం, జ్ఞానయోగం, Karma Yoga. వీటన్నింటిలో Karma Yoga మే ప్రధానం.
ఎవరిపైనైనా నమ్మకం పెట్టాలంటే వాళ్ల మాటలపై కాదు, చేతలపై ఆధారపడు. కోపంలో కాస్త ఆగపోవడం, తప్పు చేసినప్పుడు కొంచెం వంగడం జీవితాన్ని మరింత సులభం చేస్తాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నన్ను తెలుసుకున్న మనిషి జనన మరణ బంధాల నుండి విముక్తి పొందుతాడు. గీతను చదివి దాని ప్రకారం నడిచినవాడి పాపాలు నశిస్తాయి. భాగ్యంలో ఉన్నది ఎలాగైనా వస్తుంది, లేనిది వచ్చినా పోతుంది. గాలి గుండెలు ఓడను అటూ ఇటూ తోలినట్టు కోరికలు మనిషి బుద్ధిని తోలతాయి. తెలివైనవాడు ఇతరుల గుణాలను చూసి నేర్చుకుంటాడు, పోల్చుకోడు, అసూయపడడు. ఆయుధాలు శరీరాన్ని మాత్రమే గాయపరుస్తాయి, కాని మాటలు ఆత్మను గాయపరుస్తాయి. తనను పరమాత్మకు భిన్నంగా చూడనివాడు, శరీరంతో సంబంధం లేనివాడు జనన మరణాల నుండి శాశ్వతంగా విముక్తి పొందుతాడు. ఆధ్యాత్మిక జాగృతి శిఖరానికి చేరినవాడి మార్గం నిస్వార్థ కర్మ, భగవంతుడితో ఐక్యమైనవాడి మార్గం స్థిరత, శాంతి. మానవ కళ్యాణమే గీత యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే కర్తవ్యాలు నిర్వహిస్తూ మానవ కళ్యాణాన్ని ముందుంచాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీకు తోడున్నవాడిని తోడుగా ఉండు, నిన్ను మోసం చేసినవాడిని వదిలేయి. నీ గౌరవాన్ని కాపాడని చోటికి వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనంగా, మూర్ఖంగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు పాడవుతాయి, సంస్కారం లేని చోట వంశం పాడవుతుంది. నా దివ్యజన్మ కర్మలను అర్థం చేసుకున్నవాడు మళ్లీ జన్మించడు, నా పరమధామాన్ని చేరుతాడు. ఇచ్ఛలను, నాది అనే భావనను వదిలినవాడు అపార శాంతిని పొందుతాడు. జ్ఞానం లేనివాడు, భగవంతుడిపై నమ్మకం లేనివాడు జీవితంలో ఆనందం, విజయం సాధించలేడు. భగవంతుడు ఇచ్చినది మనకు సరిపోతుంది. ఇది శాశ్వత సత్యం. సంయమం, సదాచారం, ప్రేమ, సేవ వంటి గుణాలు సత్సంగం లేకుండా రావు. భగవంతుడితో చేసే ప్రార్థన మన జీవితాన్ని మార్చకపోయినా మన స్వభావాన్ని మారుస్తుంది. మాటలు మధురంగా ఉంచు, తిరిగి తీసుకున్నా కఠినంగా అనిపించవు. స్వాభిమానం లేకపోతే నీ హక్కు ఉన్న చోట కూడా నిన్ను అణిచివేస్తారు. ఆత్మను ఆశ్చర్యంగా చూసేది మహాపురుషుడే, దాని తత్వాన్ని వర్ణించేది మహాపురుషుడే, వినేది అర్హుడైనవాడే. కొందరు విన్నా అర్థం చేసుకోలేరు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సుఖదుఃఖాలను సమానంగా చూసే ధీరుడు, ఇంద్రియ సుఖాలకు లొంగనివాడు మోక్షానికి అర్హుడు. నీవు నీతోనే ఓడిపోకపోతే ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. కష్టం నీది కాదు, నీ సమయం. సమయం మారుతుంది, నీవు నీ కర్మను చేస్తూ ఉండు. కష్టాలు చూడనివాడికి తన బలం ఎప్పటికీ తెలియదు. ఇతరుల బాధలను అర్థం చేసుకునేవాడు, దయగలవాడు, గుండె నుండి మంచివాడు మళ్లీ జన్మించడు. ఇచ్చిన దానికి గర్వపడకు, బహుశా నీవు గత జన్మ రుణం తీర్చుకుంటున్నావేమో. గర్వం మనిషి వంశాన్ని, వైభవాన్ని, ప్రతిష్ఠను నాశనం చేస్తుంది. రావణ, కౌరవ, కంస ఉదాహరణలు చూడు. మౌనం కంటే గొప్ప సమాధానం లేదు, క్షమించడం కంటే గొప్ప శిక్ష లేదు. సహనం గలవాడి బలానికి సాటిలేడు.
వ్యర్థ చింత, భయం మన ఆత్మశక్తిని చెదరగొడతాయి. జీవిత సవాళ్ల నుండి పారిపోకు, భాగ్యం, ఈశ్వర ఇచ్ఛ అనే సాకులు చెప్పకు. యజ్ఞశేష అన్నం తినేవాడు పాపాల నుండి విముక్తి పొందుతాడు. కేవలం శరీర పోషణ కోసం అన్నం వండేవాడు పాపాన్ని తింటాడు. భగవంతుడిని స్మరించకుండా జీవించేవాడు దొంగలాంటివాడు. జ్ఞానమే ఎప్పటికీ నీతో ఉండే అక్షయతత్వం. భూమిపై ఋతువులు మారినట్టు జీవితంలో సుఖ దుఃఖాలు వస్తూ పోతూ ఉంటాయి. యుద్ధంలోనైనా జీవితంలోనైనా విజయం మూడు ఆయుధాలతోనే సాధ్యం: ధర్మం, ధైర్యం, సహనం. మనిషి జన్మతో కాదు, కర్మతో గొప్పవాడవుతాడు. ఏదైనా సాధించాలంటే నీపై నీవు నమ్మకముంచు. సహాయం ఎంత నిజమైనా ఒకరోజు వదిలేస్తుంది. స్నేహితుడు గరీబైనా ధనవంతుడైనా పట్టింపులేదు. కష్టకాలంలో నీకు ఎంత తోడుగా ఉంటాడనేది ముఖ్యం. ఏ మతమైనా మంచి మనిషిగా ఉండు. కర్మల లెక్క అడుగుతారు, మతం కాదు. సంతోషం కోసం పనిచేస్తే సంతోషం దొరకదు. సంతోషంగా పనిచేస్తే తప్పక దొరుకుతుంది. ఇతరులకు మంచి కోరితే అదే మంచి నీ జీవితంలో తిరిగొస్తుంది. ఇది ప్రకృతి నియమం. నీ విలువ నీవు ఏమిటో కాదు, నిన్ను నీవు ఏమి చేసుకోగలవో అది నిర్ణయిస్తుంది. నవ్వే మనసు, నవ్వే ముఖం ఇవే నీ నిజమైన సంపద. సమయం నిన్ను ఎంత ఆడించినా ఒకరోజు నీవు సంభాళించలేనంత ఇస్తుంది. ఎవరూ తోడు లేకపోతే నిరాశపడకు. పరమాత్మ కంటే గొప్ప సహచరుడు లేడు. సంతోషం స్వేచ్ఛపై ఆధారపడి ఉంటుంది. స్వేచ్ఛ ధైర్యంపై ఆధారపడి ఉంటుంది. నమ్మకం లేని సంబంధం ఎక్కువ కాలం నిలవదు. గతంలో దుఃఖంతో గడిచిన రోజును గుర్తుచేసుకుని నీ ఈ రోజును వృథా చేయకు. చాలామంది నిస్సంగ కర్మలతోనే పరమసిద్ధిని పొందారు. జనకాది జ్ఞానులు కూడా ఆసక్తి లేని కర్మల ద్వారానే సిద్ధి సాధించారు. అందుకే మనిషి ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలి, ఫలాపేక్ష లేకుండా ఉండాలి. ఓ అర్జునా, నాకు ఈ మూడు లోకాల్లో చేయాల్సిన కర్తవ్యం ఏమీ లేదు, పొందాల్సినది ఏమీ లేదు. అయినా నేను నా కర్తవ్యాన్ని నిర్వహిస్తాను. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నేను కర్మలు చేయడంలో జాగ్రత్తగా లేకపోతే పెద్ద అనర్థం జరుగుతుంది. ఎందుకంటే మనుషులు నా మార్గాన్నే అనుసరిస్తారు. ఈ ప్రపంచంలో ఓడిపోయినవాడి బాధలో ఎవరూ సహాయం చేయరు. కొంచెం విజయం సాధించినవాడిని ఎవరూ ఇష్టపడరు. అందుకే నీ దుఃఖాన్ని ఎవరికీ చెప్పకు, నీ సంతోషాన్ని ఎవరి ముందు చూపించకు. మనిషి ఆహారం ఎల్లప్పుడూ సాత్వికంగా, సమతులంగా ఉండాలి. ఏం తినాలి, ఎంత తినాలి, ఎక్కడ తినాలి, ఎలా తినాలో తెలియనివాడు పరమాత్మను సాధించలేడు. ఇంద్రియాలను నియంత్రించాను అని చెప్పి మనసులో వాటి విషయాలను తలచుకునేవాడు దంభాచారి. సాంప్రదాయాన్ని, సృష్టి నియమాలను పాటించని, కర్తవ్యాన్ని నిర్వహించనివాడు వ్యర్థంగా జీవిస్తాడు.
ఆత్మలోనే రమించేవాడు, ఆత్మలోనే తృప్తి చెందేవాడు, ఆత్మలోనే సంతృప్తి పొందేవాడికి కర్తవ్యం ఏమీ లేదు. ఇక్కడ ఆత్మ అంటే అత్యంత సత్యం. సత్యాన్ని అర్థం చేసుకుని సత్యంలోనే సంతోషించి సత్యంలోనే జీవించేవాడికి కర్తవ్యం లేదు. అలాంటి మహాపురుషుడు కోట్లలో ఒక్కడు. అతనికి కర్మ చేయడంతోనూ చేయకపోవడంతోనూ స్వార్థముండదు. పరమాత్మను సాధించినవాడు వేరే కర్మ ఎందుకు చేస్తాడు? జ్ఞానులు తమ కర్మలతో ఇతరులకు కర్మ పట్ల అగౌరవం కలగకుండా ఉదాహరణగా ఉండాలి. తామస గుణాలవాడు సోమరితనం, నిద్రలో మునిగిపోతాడు. రాజస గుణాలవాడు బాహుబలం చూపిస్తాడు. కాని జ్ఞాని తన గుణాలే కర్మలు చేయిస్తున్నాయని తెలుసు. అజ్ఞానులు తామే అంతా చేస్తున్నామని భావిస్తారు. స్వార్థం, మతలబు వాసన వచ్చే సంబంధాలను సముద్రంలో పడేయ్. నీ జీవితాన్ని మార్చాలంటే ముందు నీ మనస్సును మార్చడానికి సిద్ధపడు. నీ మనసు ఎలా ఉంటే నీ ఆలోచనలు అలా ఉంటాయి. నీ ఆలోచనలు ఎలా ఉంటే నీ జీవితం అలా ఉంటుంది. వెళ్ళిపోతున్నది వెళ్ళనివ్వు. ఈరోజు ఆగినా రేపు వెళ్తుంది. నీవు ఎంత సరళంగా, సాత్వికంగా, మృదుహృదయంతో ఉంటే అంతే చతురమైన, నీచమైనవాళ్లు నిన్ను వేటాడతారు. జీవితంలో ఏదైనా కోల్పోయినా తిరిగొస్తుంది. కాని సమయంతో కోల్పోయిన సంబంధం, నమ్మకం తిరిగరావు. నమ్మకం నమ్మదగినవాడిపైనే పెట్టు. కొన్ని క్షణాల తోడు శవాన్ని మోసేవాళ్లు ఇస్తారు. నిజమైనవాళ్లపై ఔషధాలంత నమ్మకముంచు. కొంచెం చేదుగా ఉన్నా నీకు మేలే చేస్తారు. నీ సన్నిహితత్వాన్ని కాదరనివాళ్లతో దూరం పెట్టడమే మంచిది. గొప్పవాడు చిన్నవాళ్ల బాధను అర్థం చేసుకునేవాడు. ఇతరులు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారనే ఆలోచనలకు దూరంగా ఉంటే సంతోషంగా ఉంటావు. ఆత్మసమ్మానం విషయంలో రాజీపడకు. అక్కడ సంబంధాలు ముగించడమే సరైనది. ఉదయం నిద్ర మనిషి సంకల్పాన్ని బలహీనం చేస్తుంది. గమ్యాన్ని చేరుకునేవాళ్లు ఎప్పుడూ ఆలస్యంగా లేవరు. సహాయం చేస్తే మర్చిపోతారు, చేయకపోతే గుర్తుంచుకుంటారు. ప్రతి మనిషి ఇద్దరితో ఓడిపోతాడు: కుటుంబంతో, ప్రియమైనవాడితో. మూర్ఖుడు తనకు నష్టం చేసుకోవడమే కాదు, తనకు సహాయం చేసినవాడికి కూడా నష్టం చేస్తాడు. జీవితంలో అంత బిజీగా ఉండు. పశ్చాత్తాపం, దుఃఖం, ద్వేషం, భయం కోసం సమయమే లేకుండా చేయి. నమ్మకాన్ని భంగం చేసినవాడికి కృతజ్ఞత చెప్పు. నమ్మకం జాగ్రత్తగా పెట్టాలని నేర్పాడు. సుఖశాంతి కావాలంటే సమస్యలు, విమర్శలను నీపై ఆధిపత్యం చేయనివ్వకు. జన్మతో వచ్చిన సంబంధాలు ప్రకృతి బహుమతి, కాని నీవు సృష్టించుకున్న సంబంధాలు నీ సంపద. వాటిని జాగ్రత్తగా కాపాడు. ఒకరి గుణదోషాలను నిర్ణయించే ముందు నీ దృష్టిని నిష్పాక్షికంగా, పారదర్శకంగా చేసుకో. నీ బలహీనతను ఎవరికీ చెప్పకు, ఎందుకంటే చాలామంది దాన్ని దుర్వినియోగం చేస్తారు. జీవితంలో ఇద్దరినీ ఎప్పటికీ మర్చిపోకు. నీకు కష్టమిచ్చినవాడు, కష్టంలో తోడున్నవాడు. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: ఓ మనిషీ, నీ దగ్గరవాళ్లు ముఖం తిప్పిన చోట నేను నీకు తోడుంటాను. ఎవరి ముందు అంతగా వంగకు, నిన్ను పడిపోయాడనుకుంటారు. నీ విలువ నీవు ఇతరులను నిర్లక్ష్యం చేయడం నేర్చుకుంటేనే గుర్తిస్తారు. దీపం గొప్పది కాదు, అది ఇతరుల కోసం జ్వలిస్తుంది, ఇతరులతో కాదు. విజయం, వైఫల్యం రెండూ జీవితంలో భాగమే, శాశ్వతం కాదు. ఒకరి గురించి మాట్లాడటం కాదు, ఒకరితో మాట్లాడటం నేర్చుకుంటే జీవిత ఫిర్యాదులు సగం తగ్గపోతాయి. నమ్మకం అంతగా పెట్టు, మోసం చేస్తే వాడు తనను తాను దోషిగా భావిస్తాడు. ప్రేమ అంతగా చేయి, నిన్ను కోల్పోతామనే భయం వాళ్లలో ఉంటుంది. నాలుగు వేదాల అర్థం తెలియకపోయినా పర్వాలేదు, కాని తెలివి, బాధ్యత, విధేయత, ఈమానం ఈ నాలుగు పదాల అర్థం తెలుసుకుంటే జీవితం సార్థకమవుతుంది. జ్ఞానవంతుడు పుణ్యపాపాలను ఈ లోకంలోనే వదిలేస్తాడు. ఓ అర్జునా, నీ బుద్ధి మోహమనే చిత్తడిని దాటినప్పుడు ఈ లోక, పరలోక సుఖాల పట్ల వైరాగ్యం పొందుతావు. మనసులోని కోరికలను వదిలి ఆత్మలోనే సంతృప్తి చెందినవాడు స్థితప్రజ్ఞుడు. దుఃఖంలో కలత చెందనివాడు, సుఖంలో కోరికలు లేనివాడు, రాగద్వేషక్రోధాలు నశించినవాడు స్థిరబుద్ధి ముని. తాబేలు తన అవయవాలను లోపలికి ముడుచుకున్నట్టు ఇంద్రియాలను విషయాల నుండి తప్పించినవాడి బుద్ధి స్థిరం. ఎవరితో, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో తెలిస్తే నీ జీవితం సార్థకమైనట్టే. కాన్హా ఇలా అంటాడు, జీవితంలో అవకాశం వస్తే ఎవరికైనా సారథిగా ఉండు, స్వార్థపరుడిగా కాదు. ధర్మ హృదయం ధర్మాన్ని, అధర్మ హృదయం అధర్మాన్ని సలహా ఇస్తుంది. మనిషి ఈశ్వరుడిని నమ్మకపోవడం వల్ల కాదు, ఈశ్వరుడి మాట వినకపోవడం వల్ల దున్హకపడతాడు. సమయానికి ముందు కోరడమే దున్హకానికి కారణం. స్వచ్ఛమైన ప్రేమ శుద్ధత, దివ్యత్వం యొక్క సంకేతం. జరిగిన దానిలో నీ పాత్రలేదు, అందుకే నీ బాధలు వ్యర్థం. ప్రతిదాని ఆరంభం, అంతం నాతోనే. ఇంద్రియ సుఖం నిజం కాదు, మొదట అమృతంలా అనిపించి తర్వాత నాశనం చేస్తుంది. కాన్హా ఇలా అంటాడు, ఓ మనిషీ, నీ జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు, కాని నా శరణు చేరాలి. నా మాటలు నీకు వింతగా అనిపిస్తే నీ దృక్పథాన్ని మార్చుకో. నేను చూసే విధంగా నీవు చూడటంలేదు. ఒక్కసారి నాపై నమ్మకం పెట్టు, నీవు ఎప్పటికీ నిరాశపడవు. నాపై నమ్మకం పెట్టినవాడిని నేను ఎప్పుడూ వదలను. నా భక్తులతో మోసం చేసేవాడు నాకు శత్రువు. నా భక్తుడిని ఒక్కసారి మోసం చేసినవాడిని జన్మజన్మలా ఉద్ధరించను. ప్రతి హృదయాన్ని దేవాలయంలా చూస్తాను. ఎంత అందమైన హృదయమో అంత ఎక్కువ కాలం అక్కడ ఉంటాను. శ్రీభగవాన్ ఇలా అంటాడు, ఈ ప్రపంచంలో అందరితో ప్రేమ చేయి, కాని పూర్తి నమ్మకం ఎవరిపైనూ పెట్టకు. నమ్మకం పెట్టాలంటే పరమాత్మపైనే పెట్టు.
ఏ పని మొదలుపెట్టినా మొదట్లో వైఫల్యం రావచ్చు, పడిపోవచ్చు. కాని అందుకని ఆ పనిని వదిలేయకు. ఒకరోజు నీవు పరిపూర్ణుడవుతావు, నీ కర్మలన్నీ సఫలమవుతాయి. ఈ ప్రయాణంలో నేను నీతో ఎప్పుడూ ఉంటాను. నీ చిన్న పెద్ద కర్మల్లో నీకు తోడుంటాను. నీ గుండెలో ఏది ఉందో అది చేయి, కాని వినయంతో, సరళంగా, అహంకారంతో కాదు. ఈ భూమిపై పుట్టిన తర్వాత నీ ముఖ్య లక్ష్యం ఈ సంసార బంధాల నుండి విముక్తి పొందడం. నిశ్చలమైన సంకల్పంతో కర్మలు చేసేవాడు, సుఖదుఃఖాలను సమానంగా భరించేవాడు మాత్రమే ముక్తి పొందగలడు. తన ఆత్మ మాట వినగలిగినవాడు నాతో మాట్లాడగలడు, నన్ను చూడగలడు. ప్రతి వస్తువులో నన్ను చూసేవాడు, నా ఉనికిని అనుభవించేవాడు నా నిజమైన భక్తుడు. అలాంటి భక్తులంటే నాకు అమితమైన ప్రేమ. స్నేహితులారా, ఈ వీడియోలో ఇంతవరకు చెప్పిన గీత సారాంశం మీ హృదయాన్ని తాకి మీ జీవితంలో కొత్త వెలుగు నింపి ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ జ్ఞానగంగ మీ ఆలోచనలను స్ఫూర్తితో నింపి మీ మనసును పరిశుద్ధం చేసి ఉంటుందని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ ప్రియమైన వాళ్లతో పంచుకోండి. కామెంట్లో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. మీ ఒక్క చిన్న చర్య మా ప్రయత్నాన్ని మరింత బలపరుస్తుంది. ఇలాంటి జ్ఞానవంతమైన, ప్రేరణాత్మకమైన వీడియోలు మీకు రోజూ అందాలని, మీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాన్ను నొక్కండి. తద్వారా కొత్త వీడియోల నోటిఫికేషన్లు మీకు అందుతాయి. శ్రీకృష్ణుడు మీ జీవితంలో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను, శాంతిని నింపాలి. మీరు ఎప్పుడూ ఆనందంగా, ఆరోగ్యంగా, సమృద్ధిగా ఉండాలి. జాగ్రత్తగా ఉండండి. జై శ్రీరాధే కృష్ణ. ఓం ఓం.